ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ప్రణాదేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామవిత్రయవతు. ఆనాదివా బృహత పర్వతాదా సరస్వతి యజయాగంధయజ్ఞం హవం దేవీ జుజానా ఘృతాచి శగ్మాన్నో వాచముషతి శృణోతు. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అందుకే నమస్కారం. నేను మీ Phani sharma Rameswarapu. ఈ రోజున మనం రాబోయేటటువంటి భాద్రపద మాసం యొక్క విశిష్టత, అలాగే భాద్రపద మాసంలో వచ్చేటటువంటి విశేషమైనటువంటి పండుగ రోజులు, అలాగే భాద్రపద మాసంలో పాటించవలసినటువంటి నియమాల గురించి ఈ రోజున మనము మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క భాద్రపద మాసంలో వచ్చేటటువంటి పండుగలలో ముఖ్యంగా చెప్పుకోవలసినది వినాయక చవితి. ఇది ఈ భాద్రపద మాసము ముందుగా ఈ సంవత్సరం ఎప్పుడు వస్తుందండి అంటే కనుక సెప్టెంబర్ నాలుగవ తారీఖు బుధవారం నుంచి అక్టోబర్ రెండవ తారీఖు బుధవారం వరకు కూడా ఈ భాద్రపద మాసము అనేది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉంది. అలాగే ఈ సంవత్సరంలో ప్రత్యేకంగా చెప్పుకోవలసిన పండుగ వినాయక చవితి. ఇది ఈ భాద్రపద మాసము ఏడవ తారీఖు శనివారం రోజున వస్తూ ఉంది ఈ వినాయక చవితి. తర్వాత ఎనిమిదవ తారీఖు ఋషి పంచమి తిథి వస్తుంది. అలాగే సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు శనివారం ఏకాదశి. అలాగే సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు పౌర్ణిమ బుధవారం ఉంది. అలాగే ఇరవై ఒకటో తారీఖు శనివారము సంకష్టహర చతుర్దశి ఉంది. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు ఏకాదశి శనివారం అవుతూ ఉంది. అలాగే అక్టోబర్ ఒకటో తారీఖు మాస శివరాత్రి మంగళవారం వచ్చింది. అలాగే ఈ సంవత్సరం అమావాస్య, భాద్రపద మాసం అమావాస్య అక్టోబర్ రెండవ తారీఖు బుధవారం రోజున వస్తూ ఉంది. ఇక ఈ భాద్రపద మాసంలో మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి ఏడవ తారీఖు వినాయక చవితి. ఈ రోజున గణపతికి చాలా ముఖ్యమైనటువంటి రోజు, చాలా ప్రీతికరమైన రోజు. మరి ఈ రోజున ఎవరైతే గణపతికి ముఖ్యంగా పూజిస్తారో పిల్లలకి విద్య, ఉన్నతమైన విద్య, ఉద్యోగము, అలాగే పనుల్లో ఆటంకములు తొలగిపోవడము, అలాగే మనం చేసేటటువంటి వృత్తి వ్యాపార ఉద్యోగాలలో స్థిరమైనటువంటి లాభము చేకూరాలి అంటే కనుక ఈ భాద్రపద మాసము శుక్లపక్షము చవితి రోజున ఆ యొక్క వినాయకుడిని పూజించవలసిన అవసరం ఎంతైనా అందరికీ కూడా ఉంది. ఇక ఇంకా ముఖ్యమైనటువంటి రోజులు ఏమిటి అంటే కనుక ఈ భాద్రపద మాసంలో పద్దెనిమిదవ తారీఖు పౌర్ణమి బుధవారం నుంచి పితరామావాస్య రోజులు అని చెప్పి ప్రారంభమవుతూ ఉంటాయి, అందరికీ తెలుసు. అది మహాలయ పక్షాలను కూడా అంటూ ఉంటాం. మరి ఈ మహాలయ పక్షాలలో పితృదేవతలకు అలాగే గతించిపోయినటువంటి పెద్దలకు వాళ్ళందరినీ కూడా తలుచుకుని వారు గతించినటువంటి తిథి రోజున కానీ ఆ యొక్క వారి పెద్దల కార్యక్రమాలు, బియ్యలు ఇవ్వడము లాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవటము, అలాగే తిలతర్పములు చాలా చాలా ఈ పదిహేను రోజులు కూడా ఎంతో ముఖ్యంగా చేయవలసినటువంటి కార్యక్రమము తిలతర్పణములు అంటూ ఉంటాం. పెద్దలకు మనం చేయవలసినటువంటి తర్పణములు ఈ తిలతర్పములు. అలాగే ఈ పితరమావాస్య రోజులు కాబట్టి ఈ భాద్రపద మాసంలో ఏ రకమైనటువంటి శుభకార్యములు కూడా, శుభముహూర్తములేవి కూడా ఈ భాద్రపద మాసంలో ఉండవు. కాబట్టి ఇంకా ఏమిటి అంటే కనుక ఈ భాద్రపద మాసములో వచ్చేటటువంటి పితరమావాస్య రోజులు పదిహేను రోజులు కూడా పెద్దలు గతించినటువంటి ఈ యొక్క రోజులలో ఎంతో ముఖ్యంగా వాళ్ళ యొక్క తిథి రోజున కానీ లేదా అమావాస్య రోజున కానీ పెద్దలందరికీ చేయవలసినటువంటి కార్యక్రమాలు చేసినట్లయితే వా పెద్దల యొక్క ఆశీర్వచనం మూలకంగా మనము, మన కుటుంబము, మన పిల్లలందరూ కూడా సంతానమంతా కూడా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉంటుంది అని చెప్పి పెద్దల యొక్క వాక్యం. కాబట్టి అందరూ కూడా ఈ భాద్రపద మాసంలో వచ్చేటటువంటి ముఖ్యమైన రెండు, ఒకటి ఏడో తారీఖున వచ్చేటటువంటి వినాయక చవితి, అలాగే పద్దెనిమిదవ తారీఖు పౌర్ణమి నుండి వచ్చేటటువంటి పితరమావాస్య రోజులు, ఈ రెండు నియమాలు కూడా ఖచ్చితంగా పాటిస్తూ మీ మీ వంశానికి, మీ గోత్రానికి, అలాగే మీ పెద్దలందరికీ కూడా వారి యొక్క పితృరుణం తీర్చుకునేటువంటి రోజులు కాబట్టి ఈ పై నియమాలన్నీ కూడా పాటిస్తారని మనసారా కోరుకుంటూ ఇట్లు మీ Phani Sharma, గాయత్రి జ్యోతిషాలయం. శుభం భవతు.